ఉమ్, అడుగుతా.
మధ్యలేటికి అయితే తెలుస్తుంది.
ఉమ్. లైటింగ్ సరిపోకపోతే పెంచుకో సాయి.
ఓకే ఓకే అండి. ఆయన ఆడున్నాడు లైవ్ అనేది ఇస్తాను మళ్ళీ మొదటికి మొదటి అడుగు.
ఏం అడగలేదు అదేదో.
ఆడ కూర్చోంటే ఏం పందానికి రావేమో అనుకోండి, తెలియదేమో చెప్దాం అనుకున్నానా, చెప్పింటారులే ఎవరెవరని ఇంక వచ్చేది. దాపను ఉంటివి లారీకి.
లే నువ్వు మా ఆడే మళ్ళీ వస్తావా నువ్వు?
అన్నం తినరాపో, తినరాపోండి.
కాదన్నా, ఆడ ఎవరున్నారు?
రవెన్యూలో ఉన్నాను నిన్న చికెన్ చేపిస్తా అంటే యా పోతానా మాకు పని ఉందని.
ఇది అయిపోయేంత వరకు ముట్టుకో. అయిపోవాలి పని, తోలేదు అయిపోయిన వరకు.
ఆడలు అన్నీ అయిపోవాలా.
అట్లేం లేదు, అయిపోయింది.
ఇప్పుడంటే ఉండున్న ఒక గంట ఆడ ఎంతసేపు
ఏం చేస్తాం?
అదే ఉన్నాను.
అలా ఈ జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా డ్రైవర్ సవారి మామ, డ్రైవర్ గురప్ప.
ఎద్దులు మా మీ తమ్ముడు. ఓకే బ్రో, విజయభాస్కర్ రెడ్డి గారు ఓకే, కడప జిల్లావి. లెఫ్ట్ సైడ్ గిత్త పర్ఫార్మెన్స్ బాగుంటుందండి. భీమగుండం గ్రామంలో కూడా చక్కటి ప్రదర్శన కనపరిచింది.
మీ ఊళ్ళు దీన్ని తోలుతామని మా ఊళ్ళు.
వాళ్ళు
ఈ జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా డ్రైవర్ సవారి మామ, డ్రైవర్ గురప్ప, మాదాస్పల్లి గురప్ప.
మొన్న నేను పోయి అడుగుతానే పోయి వెంకట చెప్పినావే చేసింది.
ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానం జరుగుతుంది. Okay, thank you.
Royal చెరువు అయిపోయినాయి బ్రో, రాయల చెరువు అయిపోయినాయి.
తినరా పండి, తిన్నారా? ఏదో కొంచెం. అవునండి, ఉదయం కంటే ఇప్పుడు కొద్దిగా లైట్ కోట్ అయింది. రంగపట్నం కృష్ణన్న హాయ్ బ్రో, బాగున్నా? అమ్మా గురపా బాగున్నా. ఒరే నీ ఆలి ఏమిది ఏమది? పొద్దున కొంచెం తడి ఉన్నది బ్రో, ఇప్పుడు కొంచెం లైట్ అయింది ఎండ.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు పాటిమీదిపల్లి గ్రామం, పెళ్ళిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు గంగమ్మ తల్లి ఆశీస్సులతో దాసరి గీతిక్యాదవ్ గారు పాటిమీదిపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పార్ల సుబ్బారెడ్డి గారు పాటిమీదపల్లి, దాసరి కీర్తిక్యాదవ్ గారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. పార్ల సుబ్బారెడ్డి గారు పాత సంగటిపల్లి, దాసరి గీతిక్యాదవ్ గారు పాటమీదపల్లి వారి పోటీలో ఉన్నాయి. నాలుగు పళ్ళు, ఇంకా నాలుగు పళ్ళు మాత్రమే.
యాంకరింగ్ చెప్తున్నా కదన్నా కృష్ణన్న, అందుకని ఇవ్వట్లేదు. యాంకరింగ్ చెప్తున్నా అందుకని లైవ్ ఇవ్వడం లేదు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. పార్ల సుబ్బారెడ్డి గారు పాత సంగటిపల్లి, దాసరి గీతిక్ యాదవ్ గారు పాటిమీదిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కే అండ్ బుల్స్ కె నాగేంద్ర గారు గౌరవ సర్పంచ్, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో పంతొమ్మిదవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ వెంకటగిరి గిద్దాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోటగూడ మండలం, కర్నూలు జిల్లా మంచి కాంపిటీషన్ జత.
లెఫ్ట్ సైడ్ గిత్త మంచి ప్రదర్శన కనబరుస్తుందండి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. తదుపరి డ్రాలో పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. అన్న వాతావరణం మందకోడిగా ఉన్నది, వాతావరణం చేంజ్ వస్తుంది. మరి దయచేసి సహకరించి మీరు తొందరగా రావాలా.
ఓకే కృష్ణ బ్రో, ఫోన్ చేయి, మాట్లాడతా. ఇక్కడ బ్రో, ఇక్కడ బ్రో, సైడ్ రా బ్రో. ఏం బ్రో నువ్వు? సైడ్ సైడ్ రంజన్ జరుగుపా. ఏం పేరు? ఆ మీ కడుపులు పడుతున్నాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పార్ల సుబ్బారెడ్డి గారు పాత సంగటపల్లి, దాసరి కీర్తిక్ యాదవ్ గారు పార్టీ మీదపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఇంకా నాలుగు పనులు మాత్రమే.
ఇంకా నాలుగు వాళ్ళలోనే ఉన్నాయండి.
పద్దెనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. కె నాగేంద్ర గారు రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఇంకా నాలుగు పళ్ళలోనే ఉన్నాయండి.
ఆహాహా ఆహాహాహా. పద్దెనిమిదవ జత వారు బయలుదేరావాల. పంతొమ్మిదవ జత మంచి కాంపిటీషన్ జత.
Hi Sriram, hi.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు, ఎనిమిదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మరుసంగ మాట ఎక్క జంగుతా నేను తిక్కతిక్క జంగుతేడా ఆయన కూతురు పోయేదిలా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పాల సుబ్బారెడ్డి గారు పాత సంగటిపల్లి, దాసరి కీర్తి యాదవ్ గారు పాటిమీనిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పద్దెనిమిదవ జత వారు బయలుదేరావాలా? పంతొమ్మిది జత సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత పంతొమ్మిదవ జత. ఆరు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జత పంతొమ్మిదవ జత. పంతొమ్మిదవ జత ఇరవై జత మంచి కాంపిటీషన్ జత. చివరి జత కూడా, చివరి మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఆహాహాహాహా. ఆ! ఆహాహాహాహా. ఆ!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంగటిపల్లి, పెర్రిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. దాసరి గీత్రిక్ యాదవ్ గారు, పాటిమీదిపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సుదర్శన్ దూరంగా సుదర్శన్ ఎక్కడున్న కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అలా తొందరగా కాడే మీరు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు. కేకలు కేకలు. సమయం నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి పద్దెనిమిదవ జత వారు కాడి కట్టాల, ఆలస్యం చేయరాదు. కేకలు పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏం రైడ్ ఇంటికాడ ఆడుకుంటావు తక్కువ. వచ్చే జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా అంతరాల చిన్న సుబ్బయ్య గారి మనవళ్ళు నాగార్జున గారు, రామ్మోహన్ గారు, జగదీష్ వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చే జత యజమాని శాలువతో సన్మానించవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. కరెక్ట్ తిమ్మడి తిమ్మడి ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పార్ల సుబ్బారెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. గంగమ్మ తల్లి ఆశీస్సులతో దాసరి హేతుక్ రెడ్డి గారు, పాటిమీదిపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. గీతిక్ యాదవ్ గారు మూడు వేల నూట పన్నెండు అడుగుల దూరాన్ని ఏ స్థానాన్ని కూడా అందుబాటులో.
మూడు వేల.
నూట పన్నెండు.